హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీకు ఆఖరి అవకాశం అమ్మ. చాలాసార్లు అవకాశం ఇచ్చాను, హెచ్చరించాను, కానీ నువ్వు నేను ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అని అనుమానంతో నా మాటని పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశావు. వచ్చిన అవకాశాన్ని జారవిడ్చుకున్నావు బిడ్డ. ఈ ఆఖరి అవకాశమైనా ఉపయోగించుకో తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే చిటికెలో ఇచ్చేయబోతున్నానమ్మా. నువ్వు కోరుకోవడమే ఆలస్యం. చిటిక వేసినంతలో దాన్ని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. అది చదువా, ఉద్యోగమా, ఆరోగ్యమా, ఆర్థిక పరంగా లేదా కుటుంబ సమస్యల, మనస్ఫూర్తిగా నువ్వు ఏ కోరిక కోరినా చిటికేసినంతలో తీస్తాను బిడ్డ. అది కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీకు ఈ కోరిక అనేది నాతో చెప్పుకోవడం జరుగుతుంది. ఆలస్యం చేసిన, నా మాట పెడచెవిన పెట్టినా నేనేమి చేయలేనమ్మా. ఎందుకంటే నీకు ఈ రాత్రి పన్నెండు గంటల లోపు మాత్రమే అవకాశాన్ని ఇస్తున్నాను. అసలు జార విడుచుకోకు బిడ్డ అంటూ మన బాబాగారు ఒక రహస్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. అది ఏంటో తెలియాలని ప్రయత్నిస్తున్నారు. అదేంటో బాబాగారి మాటలోనే విందాము. బిడ్డ, ఏది కోరి నిన్నే ఎంచుకున్నాను తల్లి. ఈ అవకాశం నేనే నీకు ఇస్తున్నాను. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగ రాసుకునే అవకాశం నేను నీకు ఇస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అది కాక చాలా మంచి దానివమ్మా. ఎవరైనా కష్టంలో ఉంటే చూసి అస్సలు తట్టుకోలేవు. ఎదుటి వారి బాధను చూసి ఇట్టే కరిగిపోతావు తల్లి. నీకున్న దాంట్లో కొంచెమైనా సరే ఎదుటి వారికి సహాయపడాలని దాటగుణం ఉంది నీకు. అలాంటి బిడ్డ నీకోసం ఏరి కోరి వచ్చిన బంగారం లాంటి అవకాశం నీకు అందిస్తున్నాను బిడ్డ. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో అది నీ నీ చేతిలోనే ఉన్న తల్లి. బిడ్డ, ఎలాంటి కోరికైనా సరే, ఎంత కష్టమైన కోరికైనా సరే, అది న్యాయమైన కోరిక అయితే నీ కోరికను చిటికెలో తీర్చేస్తాను బిడ్డ. నీ దారిని పూలదారిగా మారుస్తాను. నువ్వు ఊహించని అద్భుతాన్ని, అదృష్టాన్ని నేను నీకు చూపిస్తాను తల్లి. నేను నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను. ఒక విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఏ కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో చెప్పుకోవాలి బిడ్డ. అలా ఈరోజు పన్నెండు గంటలలోపు అంటే రాత్రి పన్నెండు గంటలలోపు చెప్పుకుంటేనే నీ సమస్య అనేది నీ నీ చిటికెలో తీర్చి నీ చేతిలో పెడతానమ్మా. ఎలాంటి భయంకరమైన పరిస్థితి నుంచి అయినా సరే బయటపడేస్తాను. అది కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు నీ కోరికని, సంకల్పాన్ని నా మనస్ఫూర్తిగా నమ్మకంతో, శ్రద్ధ భక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైనటువంటి ఫలితాలను నేను నీకు అందిస్తాను. బాబా గారు నీకు ఏ కోరిక అయితే ఉందో అది క్షణాల్లో చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తానంటున్నారు. అంటే తండ్రి, నా కోరికను శీఘ్రమే సిద్ధించుకోవాలి తల్లి, శీఘ్రమే తెలుసుకోవాలంటే ఏం చేయాలి తండ్రి అని అడుగుతున్నావా బిడ్డ?
సమాధానం చెప్తాను, ఓపిక పట్టుకోమ్మా. ప్రతి మనిషికి కూడా కోరికలు, సంకల్పాలు అనేటివి ఉంటాయి. మనసులో అనేక భావాలు అనేటివి కలుగుతూనే ఉంటాయి బిడ్డ. ఆ మనసులో ఉన్న భావాలలోని కోరికలను శీఘ్రమే అంటే వెంటనే నెరవేర్చుకోవాలనేదే కదా తల్లి నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అష్టోత్తర శతనామావళి ఉంది కదా తల్లి, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉందమ్మా. మనసు పెట్టి చూడాలి, శ్రద్ధ భక్తులతో ఏకలతో చూస్తే అందులో మీకు అర్థమవుతుంది. ఆ నామాలు కనుక నువ్వు సరైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకున్నావంటే ఒక అద్భుతం జరిగి తీరుతుంది తల్లి. బిడ్డ, నా ఈ ఏకాదశ సూత్రాల వల్ల నీకు ఎప్పుడు కూడా చెప్పేది ఒకటే తల్లి, ఈ భారం అంతా కూడా నా పైన వేయండి, నేను మోసేదను అని చెప్తుంటాడు కదమ్మా. అంతేకాకుండా నేనుండగా నీకు భయం ఇలా నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా తల్లి. నీ బ్రతుకు భారము అంటే నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒకసారి అప్పు చేసి చూడు బిడ్డ. అంటే నా బాబా తండ్రి, నాకు నువ్వు ఉన్నావు, నన్ను కాపాడుతావు తండ్రి, నాకు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నన్ను బయటకు లాగి పడవేస్తావు, ఆపదలో బయటిపోతుంటే నా జీవి పట్టుకొని బయటికి లాగుతావు, నా ధైర్యం, నా నమ్మకం, నా సాయి అంటూ మనస్ఫూర్తిగా శ్రద్ధ సబూరితో నువ్వు నమ్మి చూడు బిడ్డ. నాకు నీ బాధ్యతలు అప్పగించినట్టు అంటే నా మీద ఎవరి మీద నమ్మకంతో ఉంటారో వారి వాళ్ళ భారం అంతా కూడా నేనే మోస్తానమ్మా. నీ కోరికలు ఎలాంటివైనా సరే, అంటే నీకు ఎటువంటి కోరికలున్నా సరే నీ సంకల్పాన్ని సిద్ధించేటటువంటి వెంటనే ఈ పని చెయ్యు. ఈరోజు నీ కోసం ఒక చక్కటి పరిష్కారం కూడా తీసుకొచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు వినబోయే నామం అత్యంత అద్భుతమైన తల్లి, అత్యంత శక్తివంతమైనది కూడా. ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఆ మంత్రం ఏంటి అంటే జాగ్రత్తగా విని రాసుకో అమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయి నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయి నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయి నమః. ఈ నామస్మరణ వల్ల సర్వాభిష్టాలు అంటే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం తీరిపోతాయి బిడ్డ. ఈ నామం రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తూ డెబ్బై రోజులు ఇలా చేయాలి తల్లి. ఇలా డెబ్బై రోజులు నూట ఎనిమిది సార్లు ఈ నామం జపిస్తూ దీనితో పాటుగా ప్రతిరోజు కూడా నువ్వు నిత్య దీపారాధన చేసేటప్పుడు పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయడం అస్సలు మర్చిపోకు తల్లి. దీంతో పాటు ఈ డెబ్బై రోజులు వచ్చే గురువారాలు ఎన్నైతే వస్తాయో ప్రతి గురువారం కూడా ఈ బాబా గుడికి వెళ్ళి అక్కడ ఐదు పసుపు కొమ్ములు, కొద్దిగా కుంకుమ కానీ లేదా ఐదు పసుపు కొమ్ములు ఎర్రటి మందారాలు అంటే ఎండిపోయిన ఎర్రటి మందార పూలు కానీ అలా మీరు వీటిని చేతిలో పట్టుకొని ఇక్కడ నేనేం నామస్మరణ చెప్పానో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ప్రదాయన మహా అని ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ గుడి చుట్టూ కూడా పర ప్రతి ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న ఈ పసుపు కొమ్ములు, కుంకుమ వీటిని దునిలో వేసేసి సమర్పించాలి. అలా పసుపు కొమ్ములు దునిలో సమర్పించేటప్పుడు మనసులోని కోరిక, నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. నా మనసులో ఈ కోరికలు ఉన్నాయి తండ్రి, ఇవి త్వరగా తీరిపోవాలి అంటూ నీ సంకల్పాన్ని నీళ్ళు పోగొట్టుకున్న మనసుకు చెప్పుకుంటూ పసుపు కొమ్ములు, కుంకుమ లేదంటే పసుపు కొమ్ములు, ఎండిన మందార పూలను ఇలా దునిలో వేసి వేయాలి తల్లి. ఇలా డెబ్బై రోజుల పాటు నూట ఎనిమిది సార్లు ఆ జపం చేస్తూ ఏడు రోజులు వచ్చి ప్రతి గురువారం కూడా బాబా గుడిలో మంత్రం చెప్పుకుంటూ గుడి చుట్టూ కూడా పది ప్రదక్షిణలు చేస్తూ దునిలో నేను చెప్పిన పసుపు కొమ్ములు, మందారాలు, కుంకుమ దునికి సమర్పించాలి. ఇలా ఈ పరిష్కారం చేయడం పూర్తయ్యేసరికి మీకు ఎలాంటి మొండి కోరికలు ఉన్నా సరే, సంకల్పాలున్నా సరే, తీరని కోరికలు ఏవైనా ఉన్నా సరే చిటిక వేసినంతలో నిజం చేసి చూపిస్తాను తల్లి. ఎంత కష్టమైనా సరే నీ కోరికలు నేను తీరుస్తానమ్మా అంటూ మన బాబా గారు సత్య ప్రమాణం చేస్తున్నారండి. ఒకవేళ మీకు కూడా ఈ తీరని కష్టమున్న కోరిక తీరకపోయినా, ఎంత కష్టతరమైన కోరికలైనా సరే మీ జీవితంలో ఏదైనా మిగిలిపోయి ఉంటే అది బాబాగారు చెప్పినటువంటి పరిష్కారం చేసుకొని మీ కోరికలు తీర్చుకొని బాబాగారి ఆశీస్సులతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంత బాబా భక్తులు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక సహనంతో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఎన్ని ఎంత కష్టంలోనున్నా సరే కంపల్సరీ ఆ కష్టం నుంచి బయటేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఎవరిని నిర్లక్ష్యం చేయకుండా వారి వారి కోరికలు నెరవేర్చి వాళ్ళకున్న కష్టాల నుంచి బయటపడేస్తాడు. అలా బాబాగారు చేసిన ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క కష్టంలో ఆయన ఉంటాడు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా కనుక కోరుకున్నట్లయితే మనకంతా మంచి జరిగేటట్టు చూస్తాడు. శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.